హాయ్ అండి, వీడియోలోనైతే చాలా useful tips అయితే ఉన్నాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే subscribe చేసి రెగ్యులర్గా ఫాలో అవుతుండే మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. యూట్యూబ్తో పాటు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి, అందులో కూడా మీకు మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా మీకు నచ్చిన టిప్స్, యూజ్ అవుతున్నాయి అనుకున్న టిప్స్ తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ టిప్ అంటే, నార్మల్గా పచ్చి కొబ్బరి అనేది మనం ఒక రెండు మూడు రోజులు బయట పెట్టినా సరే దానిపైన ఫంగస్ లాగా ఫామ్ అయిపోతుంది. అలా ఫామ్ అయినప్పుడు ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. అలా పాడవకుండా మనకి మినిమం ఒక వన్ ఆర్ టూ మంత్స్ వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే తప్పకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి. కొంచెం సాల్ట్ ఉంటుంది కదా, సాల్ట్ అనేది అందులో వేసి ఇలా కొబ్బరి మొత్తం అప్లై చేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మినిమం టూ మంత్స్ వరకు అయితే పచ్చి కొబ్బరి అనేది పాడవకుండా ఉంటుంది. మనం కావాలి అనుకున్నప్పుడు ఒక టెన్ మినిట్స్ ముందు తీసి బయట కనుక పెట్టి వాడుకున్నాము అనుకోండి, పచ్చి కొబ్బరి అనేది చాలా ఫ్రెష్గానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, నార్మల్గా ఈ సీజన్లో అంటే మెయిన్గా వింటర్లో చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం, మనం పెరుగు తోడు పెట్టినప్పుడు ఈ చలి వల్ల తొందరగా తోడుకోదు. Minimum seven to eight hours అయినా సరే పెరుగు అనేది తోడుకోదు. అలాంటప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఇలా హాట్ బాక్స్ తీసుకొని పాలు వేడిగా ఉన్నప్పుడే పాలననేది తోడేసి ఇలా హాట్ బాక్స్లో పెట్టి మూత పెట్టాము అనుకోండి, మనము మినిమం త్రీ టు ఫోర్ అవర్స్లోనే గడ్డ పెరుగు అనేది రెడీ అయిపోతుంది. మనం ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా మనకి చలికాలంలోనైతే ఈ టిప్ ట్రై చేస్తే ఈజీగా పెరుగు అనేది తోడుకుంటుంది. నెక్స్ట్ టిప్, మనము చలికాలంలో ఎవరైనా సరే ఫుడ్ అనేది వేడిగా ఉన్నప్పుడే తినాలి అనుకుంటారు. If in case కుదరలేదు అనుకోండి, ఇలా హాట్ బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకున్నా కూడా ఫుడ్ అనేది వేడిగా ఉంటుంది. హాట్ బాక్స్లో పెట్టి minimum three to four hours మాత్రమే వేడిగా ఉంటుంది. అలా కాకుండా మినిమం ఒక సెవెన్ టు ఎయిట్ అవర్స్ వరకు వేడిగా ఉండాలి అంటే మనం పెట్టడానికి ముందు కొంచెం హాట్ వాటర్ పోసి అందులో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆ హాట్ వాటర్ తీసేసి మనం ఫుడ్ కనుక అందులో పెట్టాము అనుకోండి, మనకి సెవెన్ టు ఎయిట్ అవర్స్ అయినా సరే ఫుడ్ అనేది వేడి తగ్గకుండా ఉంటుంది. మనం వండినప్పుడు ఎంతైతే వేడిగా ఉంటుందో మనం సెవెన్ టు ఎయిట్ అవర్స్ తర్వాత తిన్నా కూడా అంతే వేడిగానైతే ఉంటుంది. హాట్ బాక్స్లో స్టోర్ చేయడానికి ముందు ఇలా హాట్ వాటర్ వేసి కనుక ట్రై చేయండి, ఫుడ్ అనేది చాలా సేపటి వరకు అయితే వేడిగానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఫ్రిడ్జ్లో కామన్గా మనం చాలా ఫుడ్ ఐటమ్స్ అయితే పెడతాము. అంటే మిగిలిపోయిన కర్రీస్ కానీ, ఇడ్లీ పిండి కానీ, దోశ పిండి కానీ, ఏదైనా చట్నీస్ కానీ పెడతాము. కొన్ని కొన్నిసార్లు ఫ్రిడ్జ్ నుండి ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. అందులో ఏదైనా ఫుడ్ ఐటమ్ పాడైనా వేరే అన్నిటికీ కూడా ఆ స్మెల్ అనేది స్ప్రెడ్ అయిపోతుంది. అలా స్మెల్ వచ్చినప్పుడు ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా ఒక బౌల్లో వాటర్ పోసి న్యూస్ పేపర్ వేసి ఒక నైట్ మొత్తం అందులో పెట్టి మార్నింగ్ కనుక తీసాము అనుకోండి, ఆ స్మెల్ అంతా కూడా ఈ న్యూస్ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల ఫ్రిడ్జ్ నుండి బ్యాడ్ స్మెల్ అంతా పోతుంది. మనం రిమైనింగ్ ఏదైనా ఫుడ్ ఐటమ్స్ పెట్టినా సరే స్మెల్ రాకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనము రెగ్యులర్గా ఇంట్లో పేస్ట్ని అయితే వాడతాము. పేస్ట్ అనేది కొన్ని డేస్ వాడిన తర్వాత ఇలా ఎండింగ్కి వచ్చింది అనుకోండి, మనం అందులో పేస్ట్ తీయడం అనేది చాలా కష్టమైపోతుంది.
పేస్ట్ అనేది ఎండింగ్ వరకు రిమైనింగ్ అందులో ఉన్న పేస్ట్ అంతా ఈజీగా రావాలి అంటే ఒక నైఫ్ తీసుకొని ఇలా పేస్ట్ పైన గట్టిగా కనుక ఇలా రబ్ చేసాము అనుకోండి, పేస్ట్ అంతా కూడా ముందుకు వచ్చేస్తుంది. మనకి జస్ట్ ఇలా ట్యూబ్ అనేది ప్రెస్ చేయగానే బయటకు వచ్చేస్తుంది. ఈ రిమైనింగ్ పేస్ట్ అంతా ముందుకు రాగానే రిమైనింగ్ పార్ట్ అంతా కూడా ఇలా ఫోల్డ్ చేసి మనం బట్టలకి యూస్ చేసే క్లిప్ ఉంటుంది కదా, ఆ క్లిప్ కనుక పెట్టేసాము అనుకోండి, పేస్ట్ అంతా ముందుకే వచ్చేస్తుంది. మనం ఎప్పుడైనా కావాలి పెట్టుకోవాలి అనుకున్నప్పుడు జస్ట్ ప్రెస్ చేయగానే పేస్ట్ అనేది ఈజీగా బయటకు వచ్చేస్తుంది. నెక్స్ట్ టిప్, మనకు బాత్రూంలో కొన్నిసార్లు ఓడోనిల్ కానీ ఫ్రెషనర్స్ వాడినా సరే బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది. ఆ స్మెల్ పోవాలి అంటే మనం న్యాచురల్గా ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక మనం యూస్ చేయని బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్లో కొంచెం రా సాల్ట్ గల్లుప్పు ఉంటుంది కదా, గల్లుప్పు అనేది ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. అందులోనే కొంచెం కంఫర్ట్ అనేది వేసి మొత్తం మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కొంచెం నిమ్మరసం అనేది యాడ్ చేసుకొని ఈ మూడింటిని మంచిగా మిక్స్ చేసుకొని మూత ఉంటే మూత పెట్టుకోవచ్చు, లేదు అంటే సిల్వర్ ఫాయిల్ కవర్ ఉంటుంది కదా, ఆ కవర్తో ఈ బాక్స్ని అంతా క్లోజ్ చేసి అందులో గాలి తగిలేలాగా ఆ స్మెల్ అంతా బయటికి వచ్చేలాగా చిన్న చిన్న హోల్స్ అనేసి చేసుకోవాలి. ఈ హోల్స్ చేసి మనం ఈ బాక్స్ని తీసుకెళ్ళి వాష్రూమ్లో కనుక పెట్టాము అనుకోండి, వాష్రూమ్ అంతా కూడా మంచి సువాసన అనేది వస్తుంది. మనకి ఓడోనిల్ కానీ రూమ్ ఫ్రెషనర్స్ కానీ ఎలాంటిది వాడాల్సిన పని లేకుండా మనం ఇంట్లోనే ఇలా ఈజీగా ఒక ఫ్రెషనర్ లాగా రెడీ అయితే చేసుకోవచ్చు. మనకి వాష్రూమ్లోనే కాదు, మనం ఇంట్లో కూడా వర్షాకాలంలో లేదు అంటే కొన్నిసార్లు ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది కదా, ఇంట్లో కూడా ఇలా ప్రిపేర్ చేసి ఒక సెల్ఫ్లో కానీ కబోర్డ్లో కానీ పెట్టాము అనుకోండి, ఇల్లంతా మంచి సువాసన అయితే వస్తుంది. మనం ఎలాంటి ఫ్రెషనర్స్ వాడాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లోనే ఈజీగా న్యాచురల్గా ఇలాంటి ఫ్రెషనర్ అయితే రెడీ చేసుకోవచ్చు. I hope మీకు టిప్స్ అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి టిప్స్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరైనా సరే ఛానల్ని చెక్ చేయకపోతే ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే తప్పకుండా చెక్ చేయండి. నెక్స్ట్ టిప్, మనము ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏదైనా దంచడానికి ఇంట్లోనైతే ఇలాంటి చిన్న రోల్ని అయితే వాడతాము. మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచిన తర్వాత స్వీట్ చేసినప్పుడు అందులో ఇలాచీని అయితే వేస్తాం కదా, ఇలాచీ దంచాలి అంటే అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ అనేది వస్తుంది. అలానే మనం ఇలాచీ దంచుకున్నాము అనుకోండి, స్వీట్లో వేస్తే స్వీట్ అంతా పాడైపోతుంది. ఆ స్మెల్ అనేది పోవాలి అంటే ఆ రోల్లో ఒక రెండు మూడు న్యూస్ పేపర్లు పెట్టి ఒక గ్లాస్ వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ అలానే వదిలేసి తర్వాత సోప్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, స్మెల్ అనేది ఈజీగా వదిలిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇలా చిన్న రోల్ అయితే ఇంట్లో వాడతాము అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా దంచడానికి. మనం డైరెక్ట్ కిచెన్ కౌంటర్ టాప్ పైన పెట్టి కనుక దంచాము అనుకోండి, ఫ్లోర్ అంతా అదిరినట్టు మనకి ఆ కిచెన్ కౌంటర్ టాప్ అంతా అదిరినట్టు ఎక్కువ సౌండ్ అనేది వస్తుంది. అలా సౌండ్ రాకుండా ఉండాలి, మనం ఎంత గట్టిగా దంచినా సౌండ్ రాకుండా ఉండాలి అంటే ఒక నాప్ నాప్కిన్ తీసుకొని ఇలా రోల్ కింద పెట్టి కనుక మనం దంచుకున్నాము అనుకోండి, అస్సలు సౌండ్ అనేది రాదు. మనం అపార్ట్మెంట్లో ఉన్నాము అనుకోండి, కింద ఫ్లోర్లకి కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండదు. మనం ఎంత గట్టిగా దంచినా సరే ఇలా నాప్కిన్ వేయడం వల్ల సౌండ్ అనేది అయితే రాదు. నెక్స్ట్ టిప్, పిల్లలు రెగ్యులర్గా ఇంట్లో హోంవర్క్ అయితే చేస్తూ ఉంటారు. హోంవర్క్ చేసేటప్పుడు ఇలా పెన్సిల్స్తో రాసిన తర్వాత ఎరేజర్తో రబ్ చేస్తారు. ఒకవేళ ఎరేజర్స్ టైంకి దొరకలేదు అనుకోండి, ఇలా పిల్లలకి ఏంటి అంటే హోంవర్క్ చేసేటప్పుడు పెన్సిల్కి వెనుక ఇలా use and throw cash rubber ఉంటుంది కదా, ఆ క్యాష్ రబ్బర్ వేసి ఇవ్వండి. జస్ట్ ఇలా క్యాష్ రబ్బర్తో కనుక గట్టిగా రబ్ చేసాము అనుకోండి, ఇది ఒక ఎరేజర్ లాగా యూజ్ అవుతుంది. మనకి ఈజీగా పెన్సిల్ గీతలన్నీ కూడా ఈజీగా పోతాయి. సో పిల్లలకి తొందరగా ఈజీగా అయిపోతుంది. మనకి ఎరేజర్ అవసరం లేకుండా ఇలా ఒక యూజ్ అండ్ త్రో రబ్బర్ అనేది పెన్సిల్కి వేస్తే ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, రెగ్యులర్గా చాలామందికి కుంకుమ పెట్టుకునే అలవాటు అయితే ఉంటుంది. రెడీ అవ్వగానే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ బయటికి వెళ్ళే వాళ్ళు కానీ తప్పకుండా కుంకుమనైతే పెట్టుకుంటారు. అలా కుంకుమ పెట్టుకున్నప్పుడు రోజంతా మంచి సువాసన రావాలి అంటే మనం కుంకుమ కుంకుమలో కొంచెం జవాదు పౌడర్ అనేది మొత్తం కూడా అప్లై చేసి మనం మంచిగా కలిపి పెట్టుకున్నాము అనుకోండి, మనం రెగ్యులర్గా కుంకుమ పెట్టుకున్నప్పుడు మంచి సువాసన అనేది వస్తుంది. మనం ఎలాంటి పర్ఫ్యూమ్ వాడాల్సిన అవసరం లేకుండా మనకి సింధూర్కి బదులుగా దీన్ని వాడుకోవచ్చు. అలాగే మనం బొట్టు పెట్టుకుంటాం కదా, బొట్టు పెట్టుకున్నప్పుడు ఇలా జవాదు మిక్స్ చేయడం వల్ల మంచి సువాసన అనేది వస్తుంది. మనం ఎలాంటి పర్ఫ్యూమ్ వాడాల్సిన అవసరం లేకుండానే చాలా మంచి సువాసన అనేది అయితే వస్తుంది. మనం ఒక్కసారి ఇలా కుంకుమలో మిక్స్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనం ప్రతిసారి మిక్స్ చేయాల్సిన అవసరం లేకుండా మనం అందులో ఉండే కుంకుమ అయిపోయేంత వరకు కూడా స్మెల్ అనేది పోకుండా అలానే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా ఇంట్లో వాటర్ మిలన్ తెచ్చుకున్నప్పుడు మొత్తం అయితే ఒకేసారి తినలేము. If in case ఎప్పుడైనా సరే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాలి ఇలా కట్ చేసింది అనుకున్నప్పుడు డైరెక్ట్ మనం ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఆ పైన పార్ట్ అంతా కూడా గట్టిగా అయిపోతుంది, కలర్ చేంజ్ అయిపోతుంది. అలా కలర్ చేంజ్ అవ్వకుండా టేస్ట్ అనేది మారకుండా ఉండాలి అంటే ఇలా ఒక సిల్వర్ ఫాయిల్ కవర్ తీసుకొని సిల్వర్ ఫాయిల్తో ఇలా పుచ్చకాయ మీద మొత్తం కవర్ చేసి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి టూ టు త్రీ డేస్ ఉన్నా సరే వాటర్ మిలన్ అనేది కలర్ చేంజ్ అవ్వదు, టేస్ట్ అనేది మారదు, గట్టి పడకుండా టేస్ట్ అయితే మారకుండా మంచిగా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనము ఇంట్లో రెగ్యులర్గా ఏదైనా పాల ప్యాకెట్ని కట్ చేయడానికి కానీ ఏదైనా కట్ చేయడానికి ఇలాంటి సీజర్స్ అయితే వాడతాము. చిన్న పిల్లలున్న ఇంట్లో ఇలాంటి సీజర్స్ కానీ నైఫ్స్ కానీ వాడేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఒకవేళ మిస్ అయ్యి వాళ్ళకి కనుక దొరికింది అనుకోండి, వాళ్ళు చేతులకి కట్ చేసుకునే ఛాన్స్ అయితే ఉంది. అలా పిల్లలున్న ఇంట్లో ఇలా ఒక పెన్ క్యాప్ తీసుకొని సీజర్ని కనుక ఇలా పెట్టాము అనుకోండి, సీజర్ అనేది పిల్లలు తీసుకున్నా ఆడుకున్నా సరే వాళ్ళకి ఎలాంటి ఇంజ్యూర్ అనేది అవ్వదు. ఈవెన్ మనం హ్యాండ్ బ్యాగ్లో క్యారీ క్యారీ చేసినా సరే మనకి ఎలాంటి ఇంజ్యూర్ అనేది అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనకు ఇంట్లో ఎక్కువగా బొద్దింకలు కానీ బల్లులు కానీ తిరిగాయి అనుకోండి, ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. మనకి కిరసన ఆయిల్ ఉంటుంది కదా, ఇలా ఆయిల్ స్టోర్స్లో దొరుకుతుంది. ఇలా కొంచెం కిరసన ఆయిల్ అనేది తీసుకోవాలి. తర్వాత ఒక డిస్పో గ్లాస్లో హాఫ్ హాఫ్ డిస్పో గ్లాస్ వరకు వాటర్ అనేది తీసుకోవాలి. ఈ రెండింటిని మంచిగా హాఫ్ గ్లాస్లో వాటర్ అలాగే కొంచెం కిరసన ఆయిల్ అనేది వేసి ఈ రెండింటిని మంచిగా లిక్విడ్ లాగా మిక్స్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక స్ప్రే బాటిల్లో వేసుకొని నైట్ పడుకునే ముందు బల్లులు కానీ బొద్దింకలు కానీ తిరిగే ప్లేసెస్ ఉంటాయి కదా, అంటే లైక్ కిచెన్ కౌంటర్ టాప్ కానీ బయట బాల్కనీలో కానీ నార్మల్గా మనకి ఎక్కువగా బొద్దింకలు ఎక్కువగా తిరుగుతాయి, కిచెన్లోనే ఉంటాయి కదా, పడుకునే ముందు స్ప్రే చేసి మార్నింగ్ లేవగానే ఫ్లోర్ అంతా క్లీన్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల మనకి ఈజీగా బల్లులు బొద్దింకలు అనేది ఒక్కటి కూడా కనిపించవు. ఈ కిరసనాయిల్ స్మెల్ బల్లులు బొద్దింకలకి పడదు. సో అవి బయటికి వచ్చినా సరే ఈ స్మెల్కి తల తిరిగి అవి వెంటనే చనిపోతాయి. సో ఇలా స్ప్రే చేయడం వల్ల మనకి బల్లులు బొద్దింకలు అయితే కిచెన్లో కానీ బయట కానీ తిరగకుండా చాలా ఈజీగానైతే పోతాయి. మనం అన్నెసెసరీగా బయట దొరికే ఎలాంటి లిక్విడ్స్ పౌడర్స్ వాడాల్సిన అవసరం లేకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా బల్లులు బొద్దింకలు అయితే పోతాయి. నెక్స్ట్ స్టెప్, ఇంట్లో మనం రాగి కానీ ఇత్తడి వస్తువులు కానీ పూజ సామాగ్రి క్లీన్ చేసుకునేటప్పుడు ఈ టిప్ ట్రై చేస్తే చాలా ఈజీగా మంచిగా క్లీన్ అయిపోతాయి. అలానే చాలా మంచిగా కూడా మెరుస్తాయి. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు శనగపిండిని తీసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, అంటే మన క్వాంటిటీకి తగ్గట్టుగా పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పెరుగు, అలాగే కొంచెం నిమ్మరసము, వీటన్నిటిని కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. పెరుగు అనేది పుల్లటి పెరుగైనా సరిపోతుంది. పుల్లగా ఉంది అనుకోండి ఇంకా మంచిగా క్లీన్ అవుతుంది. వీటన్నిటిని ఒక పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు మనకి ఏదైతే ఇంట్లో పూజ ఐటమ్స్, సిల్వరు, ఇత్తడి వస్తువులు అయితే ఉంటాయి కదా, ఆ వస్తువులకి కనుక మొత్తం ఇలా అప్లై చేసి ఒక టూ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక టూ మినిట్స్ తర్వాత ఇప్పుడు మీకు వీడియోలో క్లియర్గా నేను చూపిస్తాను. జస్ట్ దానికి అప్లై చేసి ఒక టూ మినిట్స్ అలానే పక్కన పెట్టి టిష్యూ పేపర్తో కనుక క్లీన్ చేశాను అనుకోండి, మీకు డిఫరెన్స్ అనేది ఈజీగా అర్థమైపోతుంది. మనకి ఇత్తడి రాగి వస్తువుల క్లీనింగ్కి బయట మార్కెట్లోనైతే చాలా ఐటమ్స్ అయితే దొరుకుతాయి. అంటే మీన్స్ అవి క్లీనింగ్ ఐటమ్స్ అయితే చాలా ఉంటాయి. బట్ అలాంటిది క్లీన్ చేయాల్సిన పేస్ట్ అలాంటిది అవసరం లేకుండా ఇలా ఇంట్లోనే న్యాచురల్గా కనుక రెడీ చేసుకున్న పేస్ట్ని అప్లై చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, చాలా రోజుల వరకు రాగి ఇత్తడి వస్తువులు అయితే నల్లబడకుండా ఉంటాయి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. అంటే ప్రీవియస్గా నేను చాలా వీడియోస్లో చాలా వీడియోస్ అయితే చేశాను మన ఛానల్లో, అంటే రాగి ఇత్తడి వస్తువులు క్లీనింగ్కి రిలేటెడ్. బట్ అన్ని టిప్స్లో కల్లా ఈ టిప్ అయితే బెస్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మన ఇంట్లో ఉండే చిన్న చిన్న ఐటమ్స్తోనే ఈ టిప్ అనేది అయిపోతుంది. మనకి ఏంటంటే చాలా తక్కువ ఖర్చుతోనే మనం ఎన్ని క్వాంటిటీ సిల్వర్ సారీ ఇత్తడి రాగి వస్తువులైనా కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మళ్ళీ చాలా మంచిగా మెరుస్తాయి. ఇంతకుముందు నేను చూపించిన టిప్స్లో అన్నిటికంటే ఇదే మంచి షైనింగ్ అనేది వస్తుంది. చాలా ఈజీగా కూడా క్లీన్ అయిపోతుంది. మనం ఎక్కువ శ్రమపడి రుద్దాల్సిన పని అయితే లేదు. చాలా జస్ట్ మనం అప్లై చేసి టూ మినిట్స్ పక్కన పెడితే సరిపోతుంది. చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా డిఫరెన్స్ అనేది. జస్ట్ నేను అప్లై చేసి పక్కన పెట్టి జస్ట్ టిష్యూ పేపర్తోనైతే క్లీన్ చేస్తే చాలా మంచిగానైతే క్లీన్ అయిపోయింది. తర్వాత మీకు ఇంకా క్లియర్గా చూపించడానికి ఇలా ఇత్తడి చెంబుకు మొత్తం రాగి చెంబుకు అయితే మొత్తం కూడా అప్లై చేశాను. తర్వాత నేను నార్మల్ వాటర్తో క్లీన్ చేసి చూపిస్తున్నాను. దానిపైన ఉండే నల్లదనం అంతా వదిలిపోయింది. చాలా ఈజీగా మంచి షైనింగ్ అయితే వచ్చింది. ఇలానే మనకి ఒక వన్ మంత్ అయినా సరే కలర్ అనేది చేంజ్ అవ్వవు. వేరే మనం ఏదైనా లిక్విడ్స్ పెట్టి క్లీన్ చేసినా సరే జస్ట్ మనకి వన్ ఆర్ టూ డేస్లోనే కలర్ అనేది చేంజ్ అయిపోతాయి. బట్ నేను చెప్పిన టిప్ కనుక ఫాలో అయ్యి మీరు క్లీన్ చేశారనుకోండి, వన్ మంత్ అయినా సరే మనకి నలబడకుండా ఉంటాయి. ఇలా క్లీన్ చేసిన తర్వాత కాటన్ క్లాత్తో తుడిచిపెట్టుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఇడ్లీ చేసినప్పుడు ఇడ్లీ పాత్ర అడుగున కొన్నిసార్లు అయితే మాడిపోతుంది, కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. కొన్నిసార్లు ఇడ్లీ అనేది అడుగంటిపోయి అంతా మాడిపోతుంది. మనకి ఇడ్లీ పాత్ర కలర్ మారకుండా అడగంటకుండా ఉండాలి అంటే మనం ఇడ్లీ పెట్టడానికి ముందు అందులో కొంచెం చింతపండు వేసి కనుక ఇడ్లీ పెట్టాము అనుకోండి, ఇడ్లీ పాత్ర అడుగనేది కలర్ అనేది మారకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇడ్లీ దోశకి కంపల్సరిగా ఇలా పల్లి చట్నీ అయితే చేస్తాము. కొంచెం పల్లి చట్నీ మిగిలింది అనుకోండి, నెక్స్ట్ డేకి మనం తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడతాము. అలా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ తినాలి అంటే అంత కూల్గా ఉన్న చట్నీ అయితే తినాలి అనిపించదు. అలా అని దాన్ని తీసుకెళ్ళి స్టవ్ పైన పెట్టి వేడి చేసాము అనుకోండి, చట్నీ అయితే మాడిపోతుంది. అలా వేడి చేయాల్సిన అవసరం లేకుండా ఇలా ఒక బౌల్లో హాట్ వాటర్ తీసుకొని అందులో ఒక టూ మినిట్స్ పెట్టి కనుక వదిలేసాము అనుకోండి, చట్నీ అనేది మంచిగా హీట్ అయిపోతుంది, టేస్ట్ అనేది కూడా మంచిగా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనము ఇంట్లో ఎప్పుడైనా సరే ఇలా కిస్మిస్ తెచ్చుకుంటాము డ్రై ఫ్రూట్స్ అనేది పిల్లల కోసం. అవి ఎక్కువ డేస్ పురుగు పట్టకుండా కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలి అంటే అందులో కొంచెం షుగర్ అనేది వేసి ఇలా మూత కనుక పెట్టి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే కిస్మిస్ అనేది పాడవకుండా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, తమలపాకులు మెయిన్గా పూజలు వ్రతాలకైతే వాడతాము. మనకి కార్తీక మాసంలో కానీ శ్రావణ మాసంలో కానీ వేరే ఏదైనా పూజలు వ్రతాలు చేయాలంటే ఎక్కువ క్వాంటిటీని అయితే తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. ఇలా తమలపాకులు జస్ట్ మనకు ఒక వన్ అవర్ బయట ఉంచినా సరే వాడిపోయినట్టు అవుతాయి. అలా మనకి వాడిపోకుండా ఉండాలి, ఒక వన్ వీక్ అయినా సరే తెచ్చినట్టు ఎలా ఉన్నాయో సేమ్ అలానే ఉండాలి అంటే ఇలా ఒక టిష్యూ పేపర్ అనేది వేసి ఆ టిష్యూ పేపర్ పైన ఈ ఆకులన్నీ పెట్టి మళ్ళీ పైన ఒక టిష్యూ పేపర్తో కవర్ చేసి బాక్స్లో పెట్టి మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మనకి one week or ten days ఉన్నా సరే తమలపాకులు అనేది వాడిపోకుండా ఉంటాయి, అలానే పచ్చగా ఉంటాయి. మనం తెచ్చుకున్నప్పుడు ఎంత పచ్చగానైతే ఉంటాయో మనకి వన్ వీక్ తర్వాత తమలపాకులు తీసినా సరే అంతా పచ్చగానైతే ఉంటాయి. మనం ఎక్కువ క్వాంటిటీ పూజకి కావాల్సి తెచ్చుకున్నప్పుడు ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనం పది రోజుల వరకైనా వాడుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనము సిలిండర్లు అయితే ఇంట్లో ఫ్లోర్ పైన పెడతాము. అలా ఫ్లోర్ పైన పెట్టినప్పుడు తుప్పు మరకలు అయితే ఫ్లోర్ పైన పడతాయి, మనం ఎంత క్లీన్ చేసినా పోవు. అలా తుప్పు మరకలు పడకుండా ఫ్లోర్ అనేది సిలిండర్ పెట్టిన ప్లేస్లో బొద్దింకలు అలా తిరగకుండా ఉండాలి అంటే మనం ఇంట్లో బాత్కి యూస్ చేసే సోప్ ఉంటుంది కదా, ఆ సోప్ అనేది అప్లై చేసి సిలిండర్ మొత్తం కూడా అప్లై చేసి మనం ఫ్లోర్ పైన కనుక పెట్టాము అనుకోండి, ఫ్లోర్ పైన తుప్పు మరకలు కానీ సిలిండర్కి కానీ తుప్పు అనేది పట్టదు. మనం ఫ్లోర్ పైన సిలిండర్ పెట్టినా సరే అక్కడంతా కూడా నీట్గా ఉంటుంది. దీనివల్ల మనకి బొద్దింకలు కూడా తిరగకుండానైతే ఉంటాయి. ఇలా పెట్టడం వల్ల మనకి ఫ్లోర్ అనేది నీట్గా కనిపిస్తుంది, మనం రుద్ది క్లీన్ చేయాల్సిన పని అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, మనం కిచెన్ కౌంటర్ టాప్ పైన ఆయిల్ రిలేటెడ్ కంటైనర్స్ అనేది డైరెక్ట్ ఇలా కౌంటర్ టాప్ పైన కనుక పెట్టాము అనుకోండి, ఆయిల్ మరకలు జిడ్డు అంతా కూడా కౌంటర్ టాప్ పైన పడతాయి. మనం ప్రతిరోజు క్లీన్ చేసినా సరే కౌంటర్ టాప్ అనేది క్లీన్ అవ్వదు. అలాంటప్పుడు ఇలా ఒక బుట్ట తీసుకొని ఒక టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి.
తర్వాత అందులో కొంచెం మనకి గోధుమ పిండి కానీ బియ్య పిండి కానీ చల్లుకొని పెట్టుకోవచ్చు. లేదు అంటే డైరెక్ట్గా మనకి బుట్టలో ఇలా ఆయిల్ కంటైనర్స్ పెట్టుకున్నాము అనుకోండి, ఆయిల్ అంతా కూడా ఆ టిష్యూ పేపర్ అనేది పీల్చేస్తుంది. సో మనం ప్రతిరోజు క్లీన్ చేసి రుద్దాల్సిన పని లేకుండా జస్ట్ ఈ బుట్టనే మనం మూవ్ కనుక చేసాము అనుకోండి, మనకి కిచెన్ అయితే చాలా నీట్గానైతే ఉంటుంది, బల్లులు బొద్దింకలు అయితే తిరగకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనము ఇలా ప్లాస్కోన్ అయితే బయటికి వెళ్ళినప్పుడు ఏదైనా జర్నీస్లో కానీ తప్పకుండా యూస్ చేస్తాము. వన్స్ మనము ప్లాస్కోని క్లీన్ చేయకుండా అలానే పెట్టాము అనుకోండి, ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. ఆ స్మెల్ పోవాలి, మనం ఈజీగా క్లీన్ చేసుకోవాలి అంటే గోరువెచ్చని వాటర్, ఇలా గోరువెచ్చని వాటర్ అనేది వేసుకోవాలి. అలాగే కొంచెం బేకింగ్ సోడా, కొంచెం సిల్వర్ ఫాయిల్, వీటన్నిటిని వేసుకొని బాగా షేక్ చేయాలి. బాగా షేక్ చేసి మనం వాటర్తో కనుక పోసి క్లీన్ చేసాము అనుకోండి, మనకి ఈజీగా బాటిల్ అనేది క్లీన్ అయిపోతుంది. మనము ఎక్కువ రుద్ది శ్రమ పడాల్సిన అవసరం లేకుండా మనకి ఈజీగా మనకి ప్లాస్కో అనేది క్లీన్ అయిపోతుంది. ఇలా క్లీన్ చేయడం వల్ల మనకి ప్లాస్కో నుండి బ్యాడ్ స్మెల్ అయితే రాదు. వన్స్ ఇలా క్లీన్ చేసిన తర్వాత అందులో తడిపోయేంత వరకు ఈ ప్లాస్కోని ఆరబెట్టి మనం స్టోర్ చేసుకునేటప్పుడు అందులో ఒక రెండు మూడు లవంగాలు అలాగే ఒక రెండు యాలకులు వేసి కనుక స్టోర్ చేసి పెట్టాము అనుకోండి, మనకి ప్లాస్కో అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. మనం కావాలి అన్నప్పుడు జస్ట్ తీసి నార్మల్ వాటర్తో క్లీన్ చేసి వాడుకోవచ్చు. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను.